హల్లెలూయా, హల్లెలూయా. మనను ప్రేమించి నన్ను ఆహ్వానించిన దైవజనులకు దైవజనురాలకు హృదయపూర్వకమైన వందనాలు. దైవ సంఘానికి కూడా క్రీస్తు నామంలో వందనాలు. హల్లెలూయా. చాలా చక్కగా మీరు మరి పాటలు పాడుతున్నారు, చాలా సంతోషం. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం ప్రియులారా. ఎందుకంటే మనకంటే గొప్పవారు, మనకంటే ధనవంతులు, మనకంటే అందసందాలు కలిగిన వారు, మనకంటే లగ్జరీ జీవితం జీవించిన వారు అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. దేవుడు మహాకృపను బట్టి మనల్ని బతికిస్తున్నాడంటే ఆయన సన్నిధిలో మనం ఆయన మహిమపరచడానికి దేవుడు వాక్యానికి వెళ్దాం ప్రియులారా. రెండో కొరింథీ ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
కాగా ఎవడైనను క్రీస్తు యందున్న వెడల వాడు నూతన సృష్టి, పాతే గతించును, ఇదిగో చాలు.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
అంటే క్రీస్తు యందు ఉన్న వేడల వారు ఏం కావాలంట? నూతన సృష్టి కావాలి, పాతే గతించుకోవాలి. అంటే క్రీస్తులోకి వచ్చినాక, క్రీస్తుని వెంబడించినాక ఆ మనిషిలో ఏం మారాలి? నూతనంగా మార్పు రావాలి, నూతనంగా మారాలి, పాత గతించిపోవాలి. అంటే క్రీస్తులోకి వచ్చినాక మరి పాత ఉండొచ్చా? ఉండకూడదు. పాత ఉండొచ్చా? ఉండొచ్చా? ఉండకూడదా? ఉండకూడదు. ప్రియులు, పాత ఏంటి, క్రీస్తులోకి వచ్చినాక నూతన సృష్టి ఏంటని కొద్ది నిమిషాలు మీతో పంచుకుంటాను ప్రియులరా. దేవుణ్ణి నమ్మ తలికి మన జీవితం చాలా విధాలుగా ఉండేది, చాలా రకాలుగా ఉండేది, చాలా ఆలోచనతో ఉండేది, చాలా మార్గాలతో వెళ్ళేది, చాలా ప్రయాణాలు చేసేది. కానీ ప్రియులారా, ఇటువంటి ప్రయాణంలో క్రీస్తుని తెలియతలికి మన మాటలు వేరుగా ఉన్నాయి, మన ప్రవర్తన వేరుగా ఉంది, మన నడవడికి వేరుగా ఉంది, మన భాష వేరుగా ఉంది, మన యొక్క విధానమే వేరుగా ఉన్నది ప్రియులారా. క్రీస్తు గురించి నీకు తెలియదు కాబట్టి, క్రీస్తు యొక్క ప్రేమ గురించి నీకు తెలియదు కాబట్టి, క్రీస్తు యొక్క వాక్యం నీకు తెలియదు కాబట్టి, లోకంలో ఉన్న అన్నిటికీ అలవాటుగా మారిపోయారు. లోకంలో ఉన్న అలవాట్లకి బానిసైపోయారు. ఒకప్పుడు నేను బాగా సిగరెట్లు తాగేవాడిని, నేను ఒకప్పుడు బాగా బీడీలు తాగేవాడిని, ఒకప్పుడు నేను బాగా బీడీలు తాగేవాడిని, ఒకప్పుడు నేను బాగా సుట్టలు తాగేవాడిని, ఒకప్పుడు నేను బాగా అమరేసుకునేవాడిని, ఒకప్పుడు నేను బాగా ఖైనీ తినేవాడిని, ఒకప్పుడు నేను బాగా సినిమా చూసేవాడిని, ఒకప్పుడు నేను బాగా సీరియల్ చూసేవాడిని, ఒకప్పుడు బాగా సహవాసాలకి తిరిగేవాడిని, ఒకప్పుడు నేను బాగా పేకాటాడేవాడిని, ఒకప్పుడు నేను జులాయిగా తిరిగేవాడిని.
క్రీస్తు తెలియతలికి, క్రీస్తు ప్రేమ తెలియతలికి, దైవ వాక్యం తెలియతలికి, దైవ యొక్క కృపేంటో తెలియతలికి ఇష్టానుసారంగా తిరిగాను, ఇష్టానుసారంగా మాట్లాడాను, ఇష్టానుసారంగా జీవించాను. అన్నిటికీ అలవాటైపోయింది నా జీవితం, అన్నిటికీ బానిసగా మారిపోయాను. నాలో ఆ మార్పు అనేది, నాలో ఆ వ్యసనాలకి అలవాటైపోయింది. నా ప్రియమైన దైవ జనమా, ఈ దైవ వాక్యాన్ని వింటున్నగా జాగ్రత్తగా మీరు వినాలి ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారాగా, దైవజనులు నోటుకుంట ద్వారాగా మాట్లాడుతున్నానంటే ఒక్కసారి మన జీవితాలు ఎలా ఉన్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. క్రీస్తు తదితరులకి ఎన్ని చేశావు? దొంగతనం చేసావా? మనుషులను మోసం చేసావా? అబద్ధాలు ఆడావా? ఇష్టానుసారంగా తిరిగావు, ఇష్టానుసారంగా జీవించావు. కానీ ఎప్పుడైతే ఒక మనిషి క్రీస్తులోకి వస్తున్నాడో, ఎప్పుడైతే క్రీస్తు యొక్క ప్రేమలోకి వస్తున్నాడో, ఆ వ్యక్తి ఎలా ఉండాలంట? నూతన సృష్టిగా మారాలి. చెప్పండి ప్రియులారా, నూతన సృష్టిగా మారాలి. నీలో పాత ఉండకూడదు, నీలో పాత స్వభావం ఉండకూడదు, నీలో పాత అలవాట్లు ఉండకూడదు, నీలో పాత బుద్ధులు ఉండకూడదు. చెప్పకూడదా ప్రియులారా? ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరా, మళ్ళీ మీకు వాక్యం అర్థం కాదే చెప్తా. కాగా ఎవరైనాను క్రీస్తు యందు ఉన్న వేళ వాడు నూతన సృష్టి. నువ్వు క్రీస్తులో ఉండాలి అంటే, క్రీస్తు యొక్క ప్రేమలో ఉండాలంటే నీలో ఏం పని చేయకూడదు? ఏం పని చేయకూడదు? క్రీస్తు యందు ఉన్న ఎడల నీలో పాతని పని చేయకూడదు, నీలో పాత స్వభావం ఉండకూడదు, నీలో పాపపు అలవాట్లు అసలు ఉండకూడదు. ఎందుకంటే నువ్వు క్రీస్తుని ధరించుకున్న వాడివి, క్రీస్తు ప్రేమని ధరించుకున్నవాడు. ఎవరైనా నేను దా కాసేపు సినిమా చూసేద్దామంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్పే విధంగా ఉండాలి. రామ్మా, ఎప్పుడు అదే ప్రార్థన, అదే అయ్యగారు, అదే సంఘం, అదే మందిరంగా రా, ఈ ఆదివారం బాపోతే ఏం కాదు, పనికి పోదారా అంటే, లేదో నేను క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నాను, నేను మందిరానికి వెళ్ళాలని చెప్పే విధంగా ఉండాలి. ఎవరైనా వచ్చి దా పదని బీసాబు వల్ల టైం పాస్ కి దా ఒక హాఫ్ క్వార్టర్ ఏదో ఫుల్ క్వార్టర్ ఏదో దా నేను ఇప్పిస్తానా కానీ ఫ్రీగా ఇప్పిస్తానని పోయి తాగటం కాదు. నేను క్రీస్తును కలిగి ఉన్నాను కాబట్టి దాన్ని నేను ఎప్పుడో విడిచిపెట్టాను అని చెప్పగలగాలి. ఎవరైనా ప్రియుల భర్త భార్యలు గొడవ పెట్టుకుంటుంటే ఆయనకి ఎగేసి, ఆయనకి ఎగేసి, ఏమికి ఎగేసి ఎగేసి ఏ వెరగినట్టుగా పిల్లి గోడ మీద పిల్లలు కూర్చోవడం కాదు, గోడని చల్లార్చాలి.
ఆ గొడవని చల్లార్చాలి. నేను క్రీస్తుని కలిగి ఉన్న బిడ్డలు కాబట్టి క్రీస్తు ప్రేమను చూపించాలి. చూపించగలుగుతున్నావా మనము? యేసు క్రీస్తు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి అంటే నీలో మార్పు రావాలి. వచ్చిందా మార్పు? సినిమాలు బంద్ చేసినారా? సీరియల్ బంద్ చేసినవా? అబద్ధాలు ఆటలు బంద్ చేసినవా? జిమ్కు చేయటం బంద్ చేసినవా? నిజంగా క్రీస్తు మనలో ఉండాలంటే, మనం క్రీస్తులో ఉండాలంటే క్రీస్తుకు నచ్చినట్టుగా మనం ఉండాలి, మనకు నచ్చినట్టుగా కాదు. అందుకని ఒక భక్తుడు పాట పాడింది ప్రియులారా, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గంధాన్ని చేతబట్టి, చప్పట్లు కొట్టండి. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గంధాన్ని చేతబట్టి దీక్షతో నడుము గట్టి ఇంటింటో తలుపు గట్టి, దీక్షతో నడుము గట్టి ఇంటింటో తలుపు గట్టి, యేసయ్యా ఊచే చెప్పమ్మా, ఊరిక ఉంటే తప్పమ్మా. చెప్పండి. ఈ ఇంటి సంగతులన్నీ ఆ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ సాటిమే వేసేవమ్మా. ఈ ఇంటి సంగతులన్నీ ఆ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ సాటిమే వేసేవమ్మా. ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా మార్చే, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా మార్చే, రెచ్చగొట్టే పనులే మానమ్మా, పిచ్చి వేషమా చేసిందమ్మా. హల్లెలూయా. ఊరికినే ఉంటే తప్పంట, మరి గుడికి రాకపోతే ఎంత తప్పు చూడండి, అవునా కదా? ఈరోజు ప్రియులారా, నిజంగా మనం చాలా మందికి మారు మనసు అంటే ఏంటో తెలియదు. మన మారు మనసు గురించి చాలా మందికి తెలియదు అట్లా. అందుకనే మారు మనసు గురించి దేవుడు ఏం చెప్తారంటే, క్రీస్తు యందు ఉన్న వేళ వాడు నూతన సృష్టి, పాతయే ఏం చేయాలి? పాత అన్ని కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలంట మనం, అవునా? దైవ బిడ్డలం కాబట్టి క్రీస్తు యందు మనం ఏం కావాలంట? నూతన సృష్టి. అయితే ప్రియులారా, బైబిల్ అలా ఒక వ్యక్తి అయిందండి ప్రియులారా. నూతన సృష్టిగా ఎలా మారిందో, ఆ మారినాక ఆ మనిషి ఎలా ఉందో ప్రియులారా, ఆ పేరైతే రాయబడలేదు కానీ ఆ గురించి దేవుడు గొప్పగా రాయించిండు ప్రియులారా. మనందరూ తెలిసిన మాటే యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో తొమ్మిదవ వచనం పదవ వచనం కనపడింది ప్రియులారా. యాకోబు బావి దగ్గరికి సమరయ స్త్రీ వచ్చింది. ఎవరు వస్తారంట? సమరయ స్త్రీ వచ్చింది. ఎన్నింటప్పుడు వస్తుంది? పన్నెండు గంటలప్పుడు వస్తుంది. ఎక్కడికి వస్తుంది? యాకోబు బావి దగ్గరికి వస్తుంది. యాకోబు బావి దగ్గరికి ఎందుకు వస్తుంది? నీళ్లు చేదుకోవటానికి వస్తుంది. నీళ్ళు ఎప్పుడు చేదుకుంటాం మనం? చేదుకుంటే పొద్దున పూట చేదుకుంటాం, లేకపోతే సాయంత్రం పూట చేదుకుంటాం. కానీ ఏమిటి ఏమో మధ్యాహ్నం పూట ఎందుకు వస్తుందంటే ఎవరు లేని సమయంలోకి వచ్చి ఎవరు లేనిది చూసి నీళ్లు చేదుకోవటానికి వస్తుంది. ఆమె భయంకరంగా ఆ పట్టణంలో ఆ ప్రాంతంలో భయంకరంగా పాపంతో నింపబడ్డది. భయంకరంగా మనుషులని మోసం చేస్తుంది ప్రియులారా. అలా ఒక ఐదుగురిని ప్రియులారా కుర్రల్ని పడేసింది ప్రియులారా. ఐదుగురిని కూడా ఆమె మెయింటైన్ చేస్తున్నటువంటి ఒక స్త్రీ ప్రియులారా. అటువంటి స్త్రీకి దేవుడు యాకోబాయి దగ్గరకు వచ్చి ఆమె గురించి చెబుతున్నాడు. ఆమె గురించి మాట్లాడుతుంటే ప్రియులారా, ఆమె నీళ్లు చేదుకోవటానికి వచ్చిన ఆమె ఏమైందంటే యేసు మాటలు హృదయంలోకి చేర్చుకుందంట. చెప్పడదామా ప్రియులారా? యాకోబాయి దగ్గరికి యేసు ప్రభు ఎందుకు వచ్చిందంటే ఆమె బతుకును మార్చడానికి వచ్చిండు, ఆమె జీవితాన్ని సరిచేయడానికి వచ్చిండు. ఆ పట్టణంలో, ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో విలువ లేకుండా, మంచి పేరు లేకుండా, మంచి జీవితం లేకుండా జీవిస్తున్నటువంటి సమరయ స్త్రీని మార్చడానికే యేసు క్రీస్తు ఆ యాకోబు బావి దగ్గర మధ్యాహ్న పూట నిలిచిపోయాడు ప్రియులారా. యేసు మాటలు విన్నాక నీళ్లు చేదుకోవటానికి వచ్చినావా? నీళ్లు చేదుకోవటం విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తే ప్రియులారా, ఆమె గురించి అంతా చెప్పిండు, ఆమె హిస్టరీ అంతా చెప్పిండు, ఆమె క్యారెక్టర్ అంతా చెప్పిండు. చెప్పినాక ఇది నీకెలా తెలిసింది? ఎవరికి తెలియకుండా నేను చేసిన అన్ని కూడా నువ్వు చెప్తున్నావంటే నువ్వు ప్రవక్తవా, మెస్సయ్యా అని ప్రియులు చెప్పి ఏమైనా నా గురించి చెబుతున్నాడన్న వెరిగి ఆమె ఏం చేసింది తెలుసా ప్రియులారా? నీళ్లు చేదుకోవటానికి వచ్చినావా, బావి కాడ కొండ విడిచిపెట్టి గ్రామంలోకి వెళ్ళిపోయింది. చెప్పడదా ప్రియులారా? హల్లెలూయా. గ్రామంలోకి ఏమి ఎందుకు వెళ్ళిపోయింది? గ్రామంలోకి ఎందుకు వెళ్ళిపోయింది అంటే ప్రియులారా, ఇదిగో ఒక వ్యక్తి యాకోబు బావి దగ్గర ఉన్నాడు, నా గురించి నేను చేసినన్ని కూడా ఆయన చెబుతున్నారు, ఒకసారి చూద్దురు రండి, ఒకసారి విందురు రండి. ప్రియులారా, ఆ యాకోబు బావి దగ్గర కంట పట్టణంలోకి వెళ్ళంట. అంతకుముందు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అనుకున్నావా? ఆమె ఎక్కడికి వెళ్తుందంట ప్రియులారా? ఇంటింటికి తలుపు తట్టుతూ. హల్లెలూయా.
హల్లెలూయా. ఇంటింటికి వెళ్ళి ఏం చేస్తుందంట చెప్పండి? తలుపు తట్టి ఏం చేస్తుంది? ఎవరు ఎవరి గురించి చెప్తుంది అంటే ప్రియులారా, ఆమె ఏమి మర్చిపోయింది అక్కడ? బాయికల కుండని మర్చిపోయింది, నీళ్ళని మర్చిపోయింది. యేసయ్య చెప్పిన మాటలు మాత్రం ఆమె హృదయంలో ఉన్నాయి. ఆమె హృదయంలో ఉన్నాయి కాబట్టి ఆమె గ్రామంలోకి వెళ్ళి ఏడ అప్పటిదాకా తలదించుకున్న బతికినావా, మనుషులకి కారకుండా జీవించినావా, ఎప్పుడైతే యేసయ్య మాటలు ఆమె హృదయంలోకి వచ్చినాయో ధైర్యం తెచ్చుకొని ఇంటింటికి వెళ్ళి ఆమె యేసు గురించి చెప్పడం ప్రారంభించింది. యాకోబు బావి దగ్గర మెస్సయ్య వచ్చాడు, ఇదిగో నా గురించి చెప్తున్నారు, మీరు రాండి అని ప్రియులారా ఆమె చెప్పటం ప్రారంభించింది. నిజంగా ప్రియులారా, ఆమె జీవితం మారినాక ఆమె చేసిన పని ఏంటో తెలుసా ప్రియులారా? తన గ్రామాన్ని కూడా రక్షించడానికి, తన పట్టణాన్ని కూడా రక్షించడానికి, తన తోడబుట్టిన వారిని కూడా రక్షించడానికి, వారి యొక్క జీవితాన్ని సరిచేయడానికి, వారి కుటుంబాలను కట్టడానికి, ఆగమైపోతున్న బతుకులను మార్చడానికి, పాపంలో పడిపోతున్న జీవితాన్ని తిరిగి నిలబెట్టడానికి సమరయ స్త్రీ తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పది చెప్పండి కదా ప్రియులారా. ఆ రోజులో ప్రియులారా, అలా ఇంటిని తిరగటానికి బైక్ లేదు, ఇంటిని తిరగటానికి ఆటో లేదు, ఆ గ్రామం అంతా తిరగటానికి ప్రియులారా మైక్ సెట్ లేదు. ఆ రోజులో ఆ చేతిలో బైబుల్ లేదు. యేసు యాకోబాయి దగ్గర చెప్పిన మాటలే ఆ హృదయంలో ఉన్నాయి. ఆ హృదయంలో ఆమె మారు మనసు పొందింది, ఆమె పాప క్షమాపణ పొందింది. యేసు వాక్యాన్ని ఎప్పుడైతే విన్నదో ఆమె జీవితంలో మార్పు చెందింది, ఆ జీవితంలో మారు మనసు కలిగి ఉంది ప్రియులారా. అప్పుడే ఆమె పాపములన్నిటిని కూడా విడిచిపెట్టి ప్రియులారా గ్రామంలోకి, పట్టణంలోకి, ఆ ఇల్లు తిరిగి యేసు గురించి చెప్తుంటే ప్రియులారా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. నిజంగా సమరయ స్త్రీ ఎందుకు చెప్పాలండి? వాక్యం విన్నది కదా, ఇంటికొచ్చి హాయిగా ప్రార్థన కూడిక పెట్టుకోవచ్చు. కానీ ఆమె ఎందుకు ఈ అద్భుతమైన మాటలు, విలువైన మాటలు, మనిషిని మార్చే మాటలు, మనిషిని సరిచేసే మాటలు, మనిషిని బతికించే మాటలు ఆమె ఎందుకు ఆ గ్రామంలో అందరికీ చెప్పుతుంది అంటే ప్రియులరా, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఆగమైపోతున్నారో. ఆమె చూడండి, ఆమె పుట్టిన ఊర్లోనే ఎంత బాధ్యత కలిగి ఉందో, ఆమె పుట్టిన ఊర్లోనే ఎంత యొక్క విధ విధేయత కలిగి ఉందో చూడండి. ఆమె గ్రామాన్ని రక్షించుకోవటానికి, ఆ గ్రామంలో ఉన్న ప్రజలను రక్షించుకోవటానికి, గ్రామంలో ఉన్న కుటుంబాలు రక్షించుకోవటానికి అంట ప్రియులారా ఆమె ఏం చేసింది తెలుసా ప్రియులారా? కాలు నడకతోనే వెళ్ళిపోయి ఇంటింటి తలుపు తట్టెట్ట. ప్రియులారా, ఒకరు తలుపు తీయొచ్చు, ఒకరు తలుపు తీయకపోవచ్చు, ఒకరు మాట వినొచ్చు, ఒకరు మాట వినకపోవచ్చు, ఒకరు ముందే ముఖం మాట్లాడకుండా మాట్లాడచ్చు, ఒకరు ముందే జాలిపడి మాట్లాడచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ యాకోబాయి దగ్గర తీసుకొచ్చిందంట. చప్పట్లు కొడదాం ప్రియులారా.
ఒక్క స్త్రీ క్రీస్తు యందు మాటలు విని క్రీస్తులోకి వచ్చినాక, క్రీస్తు రూపాన్ని ధరించుకున్నాక, తన పాపాలు విడిచిపెట్టినాక తన గ్రామానికి ఏం తెచ్చిందంటే ఏం తెచ్చిందంట? సువార్తను తెచ్చింది. ఆ సువార్త ద్వారా రక్షణ తెచ్చింది. మనం ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటున్నామో, ఎన్ని సంవత్సరాల నుంచి మనం పాటలు పాడుతున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి దైవ మందిరంలో, దైవ సంఘంలో, దైవ ప్రేమలో మనం వెతుకుతున్నాం. ఆ స్త్రీ మారిందంటే ఆమె సాక్ష్యం మనకు కనపడుతుంది. ఆమె దేవుడిలోకి మార్చబడదంటే ఆమె జీవితం మార్చబడింది. తిరిగి ఆమె యేసు నుంచి వెళ్ళినాక ఆమె పాపం చేయలేదు, తిరిగి పాపానికి మళ్ళీ దారి చూపించలేదు. ప్రియులారా, తన పట్టణంలో ఉన్న వారందరంట రెండు రోజులు యాకోబాయి దగ్గరికి తీసుకొచ్చి రెండు రోజులు దేవుడు వారికి అందించిందంట అండి. ప్రియుల, చెప్పకూడదామా ఒకసారి? పాంప్లెట్లు వేయలేదు, పోస్టర్లు వేయలేదు, పబ్లిసిటీ చేయలేదు, మనలాగా మైకులు లేవు. ఒక్క స్త్రీ స్త్రీ ఆ రోజులో టెక్నాలజీ లేకపోయినా చీయం జీవితం బాగలేదని అందరూ ఊసేవాళ్ళు ఊసినా, దూషించేవాళ్ళు దూషించినా ఆమె అనుకున్నది ఒకటే, నేను కలిగి ఉన్న రక్షకుని, నేను కలిగి ఉన్న మాటలను నా ప్రజలకు చెప్పాలి అని ప్రియులారా యాకోబాయి దగ్గరికి వాళ్ళందరిలో నడిపించిందంట. మనం ఎంత మంది నడిపిస్తున్నాం నా ప్రియమైన జనమా? నిజంగా మనం నిజంగా మారు మనసు పొందినవా? నిజంగా క్రీస్తులో మన నూతన సృష్టిగా మారినవా, మారలేదా? ఏదో ఒక ఆదివారం వచ్చి వెళ్ళిపోతున్నాం, తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది, మన విధానం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రియులారా. ఎందుకనంటే ప్రియమైన సహోదరా, నువ్వు క్రీస్తులో ప్రియులరా, యేసు క్రీస్తు యందు నువ్వు నూతన సృష్టిగా మారకపోతే నువ్వు పాత అలవాట్లోనే నువ్వు ఉన్నట్టు. నువ్వు పాటలు పాడవచ్చు, నువ్వు ప్రార్థన చేయొచ్చు, మంచిగా బైబుల్ చదవచ్చు, మంచిగా నువ్వు ప్రియులారా చప్పట్లు కొట్టచ్చు, దేవుడు పరిచయం చేయొచ్చు. కానీ నీలో పాత అలవాట్లు అవి వదులుకున్నవా, అవి ఫాలో అవుతున్నవా? ఒక్కసారి ఆలోచన చేయండి. వాటిని వెంబడిస్తున్నావా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ స్త్రీ ఏం చేసిందంట? తన పట్టణానికి సువార్తను తెచ్చింది. మరి మనం, మరి మన జీవితం, మన కుటుంబం, మన పరిస్థితి ఆ రోజుల్లో ప్రియులరా ఆమె తీసుకున్న నిర్ణయం ఎంత అద్భుతమైందో చూడండి. ఈరోజు మనకి సైకిళ్ళు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. మనం ఏం చేయగలుగుతున్నాం? ఆ క్రీస్తు ప్రేమను పొందుకున్న మనం, ఆ క్రీస్తు యొక్క శక్తిని పొందుకున్న మనం, మనం ఏం చేయగలుగుతున్నాం?
అందుకనే బైబిల్లో ఒక మంచి మాట ఉందండి ప్రియులారా. చూద్దాం మత్తయి సువార్త చూడండి ప్రియులారా, మూడు ఆరు వచనం చూడండి ప్రియులారా, చక్కగా తెలియపరచబడింది. మత్తయి సువార్త మూడు ఆరులో ప్రియులారా,
తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందుచుండిరి.
ఆ ఆ ఏం చేస్తున్నారంట వీళ్ళు? అసలు మారు మనసు అంటే ఏందనుకున్నారు? ఏం చేస్తున్నారంట? ఏ పాపాలు? పక్కింటి పాపాలు కాదు. మనకున్న పని ఏంటంటే మన గురించి చెప్తుంటే మన గురించి కాదులే, పక్కింటి గురించి అని మనం అంటాం. దేవుడు నీ గురించి నా గురించి చెబుతున్నారు. వారు పాపాలను ఒప్పుకుంటూ ఏం చేస్తున్నారంట?
యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందుచుండిరి.
యోర్దాను నదిలో ఆ ఎవరంట? వీళ్ళు సద్దూకయ్యులు, వీళ్ళు యూదులు. ఎవరు బాప్తిసం ఇస్తుంది? యోహాను గారు ఇస్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారు? యోర్దాను నదిలో ఇస్తున్నారు. అయితే యోర్దాను నదిలోకి వచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? వారి పాపాలన్నీ ఒప్పుకుంటున్నారు. మరి మనం ఒప్పుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మన పాపాలను ఒప్పుకొని మనం విడిచిపెడుతున్నామా? ఈ సమరయ స్త్రీ ఏం చేసింది? తన పాపాలన్నీ ఒప్పుకున్నది, తన జీవితాన్ని సరి చేసుకుంది. సరి చేసుకున్నాక ఏమైపోయిందామా? తన పట్టణంలో ఒక సాక్షిగా నిలబడింది. తన ఊరికి ఒక మంచి పేరు తెచ్చే వ్యక్తి ఉంది. అప్పుడు దాకా ఒక మంచి పేరు లేదు ఆ ఊర్లో. ఎప్పుడైతే క్రీస్తు మాటలేందో, క్రీస్తుని వెంబడించిందో, అప్పుడే ఆమెకి ఆమెలో మార్పు వచ్చింది. కాబట్టి ఆ మార్పు పొందినామా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ అప్పుడు దాకా ఆమెకి విలువ లేదు, రెస్పెక్ట్ లేదు, చి ఏం క్యారెక్టర్ బాగలేదు, ఏం జీవితం బాగలేదు, ఏం నడవడిక బాగలేదు, ఏం సూపులే బాగలేదు అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నారు. చెప్పడదామా? ఈరోజు మనం కూడా ఎలా ఉంటున్నాం ఒకసారి ఆలోచించి. క్రీస్తు ఉన్న క్రీస్తు యందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. పాత గతించిపోవాలి. పాత నీలో ఉందా? పాత అలవాట్లు నీలో ఉన్నాయంట. బాప్తిసం పొందేటప్పుడు ఇక్కడ మనం ఇప్పుడు మనం రొట్టె కార్యక్రమాన్ని సిద్ధపడుతున్నాం కాబట్టి మనం ఏం కావాలి? ఇప్పుడు దైవజనులు ఏం చెప్పారు? మనం పా ప్రభు యొక్క బల్లారంలో పాల్గొన్నాం కాబట్టి మన పాపాలను ఒప్పుకుందామని ఒక ఐదు నిమిషాలు మనల్ని ప్రార్థనలో పాపాలు ఒప్పుకున్నా చెప్పిండు. పాపాలు ఒప్పుకుంటున్నాం, మళ్ళీ ఏం చేస్తున్నాం? మళ్ళీ ఆటోమేటిక్గా పాపంలోకి వెళ్ళిపోతున్నాం. పాపాలు ఒప్పుకుంటున్నాం, మళ్ళీ పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టట్లేదు. క్రీస్తులో వస్తున్నామో, క్రీస్తు యొక్క ప్రేమలో మనం ఎదుగుతున్నామో, మనలోని ప్రియులారా పాపపు అలవాట్లు మళ్ళీ మనకు ఉండకూడదు. వీళ్ళు ఏం చేస్తున్నారు యోర్దాను నదిలో? మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తారు, చదవండి ఆరో వచనం.
తమ పాపములు ఒప్పుకొని.
ఏం ఒప్పుకున్నారు? మనం ఎప్పుడైనా ఒప్పుకున్నాం పాపాలు? ఒకరి మీద ఒకరు నేరం మోపడం తప్ప, ఒకరి మీద ఒకరు నిందేయటం తప్ప, ఒకరి మీద ఒకరు విమర్శించడం తప్ప, ఒకరి మీద ఒకరిని గాయపరచుకోవడం తప్ప, మన పాపాలు మనం ఒప్పుకున్నామా? మన తప్పులు మనం ఒప్పుకున్నామా? మన దోషాలు మనం ఒప్పుకున్నామా? మన పాపాలు అట్టబోనియండి, ఇంకొక పాపాలు ఉన్నాయి మన మీదనే ఉన్నాయి. అవి కూడా ఏంటంట? అయ్యి మన తల్లిదండ్రి పాపాలు మన మీదకే ఏంటంట వస్తాయా, ఆగిపోతాయా? మరి మన పాపాలే మనం కడుక్కోవట్లేదా? మరి మన తల్లిదండ్రి పాపాలు ఎట్టా? అవి వచ్చి నెత్తి మీద పడితే ఎంత బరువు ఉండేది నీకు చెప్పండి? ఒక సిమెంట్ కట్ట అయితే ఒక మనిషి మాత్రం, రెండో కట్ట పెడితే మాత్ర మాత్ర అంటే ఏం చేయాలి? వీటిని ఏం చేయాలి? ఎప్పటికప్పుడు బరువు దించుకోవాలి, ఎప్పటికప్పుడు బరువు దించుకోవాలి. దించుకోవాలంటే ఏంటి? ప్రతి దినము పశ్చాత్తపడే మనసు మనకుండాలి. ప్రతి దినము దేవుడి కాడ తగ్గించుకునే స్వభావం మనలో ఉండాలి. ఈరోజు చాలా మంది.